நீங்க சாப்பிட்டே நான் போயிட்டு வரேன்.
పిలవండి.
கையை கையை எடுறா.
చేస్తుంటే.
అంటే తెల్లని గుర్రలా కనిపించింది. కనిపిస్తే వీళ్ళిద్దరు సౌతులు కదా, పోరు ఉంటుంది ఎంతో అంతో, తప్పదు మరి, అది జీవిత రహస్యం. అదేంటి అంతా తెల్లగా ఉంది కానీ తోక దగ్గర నలుపు ఉంది అని. అంటే తోక దగ్గర నలుపు లేదు, అలా కాదు, రేపు మళ్ళీ వచ్చి చూద్దాం, నీకు నాకు పందెం. ఏమిటి, నేను ఓడిపోతే నీకు దాస్యం చేస్తాను, నువ్వు ఓడిపోతే నాకు నువ్వు దాస్యం చేయి. ఈవిడికి గారికి పిల్లలందరూ కూడా పాములు, నల్ల తాచు పాములు.
ఉత్తిక వృత్తిక మెత్తిన పిచ్చికలే కూలిపో విత్తపు పత్తుల్. ఎత్తిలి విపత్తు నెత్తిన మొత్తిన నిత్తరినొకండు ముందుకురాడే. ఉత్తిక మృత్తిక మెత్తిన పిత్తికలై కూలిపోవు విత్తపు పొత్తుల్. అయితే దీని భావం ఏంటంటే, ఎత్తిలి విపత్తు నెత్తిన మొత్తున ఇత్తరి ఒకండు ముందుకు రాడే. నెత్తి మీద ఆపద.
అయితే ఈ సందర్భంలో వారికి విన్నవించుకునేది ఏంటంటే, సమాజంలో ఎంతో మంది అదృష్టానికి నోచుకోనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఎన్నో టాలెంట్స్ ఉన్నాయి, ఎన్నో విశేషాలు ఉన్నాయి. అందుచేత
మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
ఏమొద్దు బాబు.
ఇక్కడ.